अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నరేంద్ర అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన టిఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పథకాలు మాత్రమే అవి కొనసాగించడానికి కూడా చేతకాని ప్రభుత్వం ఇది. అలాంటి ప్రభుత్వాన్ని పొరపాటున ఎన్నుకున్నామని చెప్పని ప్రజలందరూ ఈరోజు ఏడ్చే పరిస్థితిలో ఉన్నారు. ఒక దమ్మున అడుగుతుంటే మనం మీడియాలో కూడా చూస్తున్నాము, చదువురాని ముసలమ్మ కూడా ఎంత బ్రహ్మాండంగా చెప్తుందంటే ఈ పాలన గురించి, ఎట్లా ఈ దుస్థితి గురించి అంత బ్రహ్మాండంగా చెప్తున్నారు. కానీ
నేను అవతలకి ఎట్లా పోవాలి? శ్రీరాముల వారు ఏం చేసిందంటే అశోకవనంలో ఉన్న సీత కలిస్తే, అశోకవనంలో రావణాసురుడి దగ్గర చెరలో ఉన్న సీత దగ్గరికి వెళ్తే, సీతమ్మ వారి దగ్గరికి వెళ్తే నా గుర్తుగా రాముడు పంపించిందని చెప్పి రాముడు తన ఉంగరాన్ని ఇచ్చి హనుమంతుడికి ఇచ్చి పంపితే సముద్రం ఒడ్డున నిలబడ్డ హనుమంతుడు ఏమన్నాడంటే, ఇంత పెద్ద సముద్రాన్ని నేనెట్లా దుంకుతా అన్నాడు. అప్పుడు జాంబవంతుడు వచ్చి ఏమన్నాడంటే, హనుమాన్
మీరు బాగా గమనించి చూడండి, మన దగ్గర ఉన్న వాళ్ళంతా మెయిన్ ముఖ్య కార్యకర్తలు. ముఖ్య కార్యకర్తలు ఒక చిన్న చిన్నవి అంటే అంతకుముందు మనం అధికార పక్షంలో ఉన్నటివి చేసింది చెప్పుకుంటుంటి మధ్య వాళ్ళు ఏం చేసేది, చెయ్యని అన్నీ ముందలేసి ఇది చేస్తలేరు అది చేస్తలేరు అంటుండే. మళ్ళీ ఈరోజు కూడా అంటే ఎలక్షన్ జరిగిన 5 నెలల తర్వాత మనకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ 2000 పెన్షన్ 4000 ఏమైందంటే అని అడగవచ్చు. అంటే మీరు గమనించి చూడండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మంచి మంచి వ్యాపారవేత్తలకు కూడా రైతు బంధు వచ్చేది. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు రైతు బంధు వచ్చే పరిస్థితి లేదు. అలాగే 5 ఎకరాలు 4 ఎకరాలు దాటిన వాళ్ళకి రైతు బంధు వచ్చే పరిస్థితి లేదు. ఇది మన కార్యకర్తల అంటే మన విలేజ్ సమావేశాల్లో ఎక్కడికక్కడ మనం విశదీకరించి చెప్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అంటే అంటారు ఒక దేశ మన రాష్ట్ర రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన దగ్గర నీటి సమస్య కానీ ఏ సమస్య ఉండకపోయి, నువ్వు రుణమాఫీ చేయకుంటే ఆగస్టు 15కు నువ్వు ముఖ్యమంత్రి పదవికి రిజైన్ చేస్తావంటే ఆయన ఇప్పుడు దానికి సమాధానం ఏం చెప్తాడు తెలుసా? నన్ను కూలుస్తామనుకున్నారు, పేగులు మెడకేస్తా అది చెప్తాడు తప్పించి ప్రజా సమస్యల మీద కొట్లాడే పరిస్థితి అయితే లేదు. అంటే నేను ఎందుకు మీకు ఇంత చెప్తున్నంటే పరిస్థితులు మన పార్టీకి అప్పుడైనా బాగానే ఉన్నాయి, ఇప్పుడైనా బాగానే ఉన్నాయి. ఆ రోజు మన కార్యకర్తలు అంటే ఏమనుకోరంటే, అరే ప్రతి ఊర్లో మనోళ్ళు అందరు లీడర్లు అంతా మన దాంట్లోనే చేయలేరు, నేను చెప్తలే అన్నారు కొంతమంది, నేను చెప్తలే అన్నారు కొంతమంది, అందరూ పాలు తెచ్చిపోయమంటే నీళ్ళు తెచ్చిపోసినట్టు సైలెంట్ కూకున్నారు. అది ఓ ఉద్యమం లేకొచ్చింది, వెళ్ళిపోయింది. కానీ పార్టీ కూడా గుర్తిస్తుంది, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా పార్టీ పటిష్టపరుస్తుంది. అది దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ముందున్న ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్, అలాగే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అన్నీ వస్తాయి కాబట్టి క్షేత్రస్థాయిలో మనం గట్టిగా పనిచేయాలి. పార్టీకి కష్టకాలంలో మరొక్కసారి చెప్తున్నా అండి, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మనలాంటి నిజమైన కార్యకర్తలు భుజస్కంధాల పైన వేసుకొని మన ఎంపీ అభ్యర్థి గారిని భారీ లీడ్ తోటి పోయినసారి 28,000 లీడ్ ఇచ్చారు, ఈసారి కూడా అదే 28,000 ఇచ్చి షాద్ నగర్ గులాబీమయం అవుతుందండి అని చెప్పి మరొక్కసారి నిరూపించాలని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పని అయిపోయిందని మాట్లాడుతూ ఉన్నాం. అయ్యా బీఆర్ఎస్ పని అయిపోయింది అయితే మల్కాజ్గిరిలో సునీతా మహేందర్ రెడ్డి మా అభ్యర్థి నీ అభ్యర్థి ఎందుకు అవుతాడు? అదేవిధంగా చేవెళ్లలో రంజిత్ రెడ్డి మా అభ్యర్థి మీ అభ్యర్థి ఎందుకు అవుతాడు? అదేవిధంగా దానం నాగేందర్ సికింద్రాబాద్లో మా అభ్యర్థి మీ అభ్యర్థి ఎందుకు అవుతాడు? అభ్యర్థులు లేకనే మా అభ్యర్థులు గుంజుకుపోయినటువంటి నువ్వు నీ పని అయిపోయింది నా బిడ్డ రేవంత్ రెడ్డి అని చెప్పేసి అలా రేపు మహబూబ్నగర్ ఎలక్షన్లో మీరు అందరూ కూడా నిరూపించాల్సిన అవసరం ఉంది. పని అయిపోయింది, పని అయిపోయింది, ఓట్లేక దేనికైనా, ఓట్లేక దేనికి ఎన్ని ఓట్లు పడ్డాయి, నీకెన్ని ఓట్లు పడ్డాయి, నాకెన్ని ఓట్లు పడ్డాయి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మనకు పడ్డ ఓట్లు 2023లో 87,53,956 ఓట్లు మనకు పడ్డాయి, 37.35%. వాళ్ళకు పడ్డ ఓట్లు 92,35,833 ఓట్లు వాళ్ళకు పడ్డాయి. వాళ్ళకు మనకు తేడా ఎంత? 4 లక్షలు, ఓన్లీ 4 లక్షలు. 4 లక్షల ఓట్ల తేడాతోనే పని.
పని పంచుకున్నప్పుడు వాళ్ళకి ఏం ఆదాయం లేదు, వాళ్ళకి అన్నంతా మన తెలంగాణ మీద ఉండే, నీళ్ళ మీద నీళ్ళ మీద. కాబట్టి ఆ నాయకులు ఢిల్లీలో పైన చేసి బలవంతంగా తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర వెళ్తున్నారు. మా తెలంగాణ మాకు కావాలని పోరాడి విద్యార్థులు పోరాటం చేసినప్పుడు 1969లో 369 మంది విద్యార్థులను పిట్టలు కాల్చిన కాంగ్రెస్ సర్కార్, చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ బ్రహ్మానంద ముఖ్యమంత్రి, అక్కడ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి. ఏమన్నారు విద్యార్థులు ఏం చేసిండ్రు? మా తెలంగాణ మాకు కావాలని పాపమా? అటువంటి ఉన్న చరిత్ర కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చినట్టే ఎంత బాధపడాలో అర్థం చేసుకోండి. అప్పుడే కనుక్కుంటే మా పరిస్థితి అలా చాలా అద్భుతానికి చాలా తెలంగాణ చాలా అభివృద్ధి చెందింది. కాబట్టి మీ అందరితో మనం చేశానంటే చాలా ఉన్నాయి కాంగ్రెస్ చరిత్ర చెప్పాలంటే. మన తెలంగాణ పీడనే కాంగ్రెస్ ప్రభుత్వం.
కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా మన తెలంగాణ కానీ ఏదైనా తెలంగాణ ప్రాంతం కానీ మనంగా తెలంగాణ ఆంధ్ర అనుకుంటే మన రాయలసీమ కానీ ఇవన్నీ మన ప్రాంతాలు కానీ మనకి ఎప్పుడో నీళ్ళు
పోసే నాయకులు కార్యకర్తలు వాళ్ళకి ఎక్కువ, మనకి ఎక్కువ. మనకి అన్నిట్లో ఎక్కువ మరి గుంపు మనదే ఉండి ఓట్లు ఎక్కడ పోయా, ఎందుకు పోయా, ఏమైంది? ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మింగిందా లేకపోతే ఏం జరిగింది? ఒక్కసారి మీరు విశ్లేషించుకోండి. నష్టం ఎవరికి? ఈ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పోవడం వల్ల నష్టం ఎవరు జరిగింది? మళ్ళా బిందెలు పట్టుకొని బోరింగ్ కాడిపోతున్నారు, వాటర్ ట్యాంకర్లు వస్తున్నాయి, బోర్ మిషన్లు వచ్చి దుంకుతున్నాయి, మళ్ళీ కొడుతున్నాయి డగడగడగడగ. మళ్ళీ ఇన్వర్టర్ షాప్లో తిరుగుతున్నారు, మోటార్ రిపేర్ షాప్లకు గిరాకీ వచ్చింది, ఇన్వర్టర్ దుకాణాలకు గిరాకీ వచ్చింది, మళ్ళీ పాతవే వస్తున్నాయి. ఒక అవకాశం వచ్చింది మళ్ళా ఈ ఎంపీలను మనం గెలిపించుకోకుంటే ఇంకా పాతాళలోకి వెళ్ళిపోతూ గుర్తుపెట్టుకో. ఎమ్మెల్యే పోయింది, గవర్నమెంట్ పోయింది.
నిరూపిస్తా. ఎందుకంటే మనసున్న నాయకుడు ఈరోజు 2014 నుంచి ఈ 10 సంవత్సరాల లోపల కేసీఆర్ గారు ఏ విధంగా అభివృద్ధి చేసిందా చేయలేదా అని మన గుండె మీద చేసుకొని ఒక మరి ఆలోచించుకుందాం. ఈరోజు నీళ్ళ విషయంలో కాదు, కరెంట్ విషయంలో కాదు, ఈరోజు ఒక యుద్ధ ప్రాతిపదికన మన తెలంగాణను ఒక బిల్డింగ్ ఏదైతే స్థాపిస్తారో పూర్తి స్థాయిగా పర్మనెంట్గా శాశ్వతంగా ఈరోజు పరిష్కారం చేసిందా చేయలేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు మామూలు విషయం కాదు ఇది. మన బతుకులు గతంలో ఏ విధంగా ఉండే, ఈరోజు ప్రతి ఒక్కరి ఆర్థిక పరిస్థితి మన కేసీఆర్ గారి యొక్క పథకాల వల్ల జరిగిందా జరగలేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు మామూలు విషయాలు కాదు ఇవన్నీ. మిషన్ భగీరథ నీళ్ళంటే ఈరోజు మిషన్ భగీరథ చేస్తుంటే ఏంది ఈ పిచ్చోళ్ళు చేస్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం ఏ పిచ్చి పట్టిందా అని చూస్తున్నారు. ఏ లంబడతానికి పోయినా పైపులు వేస్తున్న పోతున్నారు, చేస్తున్నారు, ఎండా ఇష్మి అనకుండా ప్లాన్ చేస్తున్నారు. ఎట్లా వస్తాయి? కృష్ణానదిని తేగలుగుతాడా, గోదావరి నదిని తేగలుగుతాడా అని మనం అనుకుంటున్నాం. కానీ అక్కడ ఉత్తరాన గోదావరి నీళ్ళు, మరి దక్షిణ కృష్ణా నది నీళ్ళు ఇచ్చి ఈ రోజు మన కిచెన్ రూమ్లలో మన పొయ్యింట్లో నీళ్లు దొరుకుతున్నాయి. ఇది వాస్తవమా కాదా, ఏ నాయకుడైనా చేసిందా అని మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మామూలు విషయం కాదు ఇది. ఒక కుటుంబాన్ని ఏ విధంగా తీసుకుపోతాడో మన కేసీఆర్ గారు ఆ విధంగా తీసుకొచ్చాడు. ఇటువంటి నాయకుని మనం ఈరోజు విస్మరించుకున్నామంటే మన ఎంతవరకు మనకు కేసీఆర్ పట్ల అభిమానం ఉన్నదో, ఎంత తప్పు చేసినామో ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. మామూలు విషయం కాదు. ఇక్కడ చూస్తున్నాం చుట్టుముట్టు ఉన్న రాష్ట్రాల్లో చుట్టుముట్టు చూడండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. ఇంకా బీదోడు బీదోడుగానే ఉన్నాడు, బలిచినోడు ఇంకా బలిచిపోతున్నాడు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వాలు ఎక్కువ రాష్ట్రాల్లో ఉన్నాయి. కార్పొరేట్ వాళ్ళు వత్తాసు అనుకున్నారు, వాళ్ళు చేసిన లోన్లను మాఫ్ చేస్తున్నారు. కానీ రైతులు కానీ, రైతు కూలీలు కానీ, గ్రామాల్లో ఉండే ప్రజలు కానీ వాళ్ళు పట్టించుకుంటలేదు. ఇది గమనించాలి మీరు మొట్టమొదటి. ఈరోజు చిన్న ఈరోజు.